కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నాటుకోడి నెక్స్ట్ లెవెల్. హాయ్, Nenu Mee Srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను Hyderabad Jubilee Hills ఉన్నాను. Jubilee Hills the most famous and traditional restaurant అయినటువంటి the spicy venue దగ్గర ఉన్నాను. ఈ స్పైసీ వెన్యూకి చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి. వాటిలో కొన్ని మచ్చుకి ఏంటి అంటే MLA Potlam Biryani అని, అలాగే మనం ఇప్పుడు చాలా రెస్టారెంట్లో చూస్తున్నటువంటి Apricot Delight ఉంటుంది కదా, దాని ఫౌండర్ కూడా వీళ్ళే అనమాట. ఇలా చెప్పుకుంటూ పోతే వీళ్ళ దగ్గర చాలా చాలా రుచులకైతే మాత్రం కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పొచ్చు ఈ స్పైసీ వెన్యూ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ స్పైసీ వెన్యూలో ఏమేమి ఉంటాయి, వాటి రుచి ఎలా ఉంది చూసొద్దాం రండి. Jubilee Hills ఉన్న ఈ స్పైసీ వెన్యూలో డైనింగ్ కూడా చాలా పీస్ఫుల్గా చాలా హైజీన్లో ఉంటుంది. ఇదొక డైనింగ్ సెక్షన్ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ చిన్న పెంకుటిలో లాగా కనిపిస్తుంది కదా, ఇందులో ఒక డైనింగ్ రూమ్ ఉంటుంది. అట్లాగే ఇక్కడ కనిపించే బిల్డింగ్ ఉంది కదా, బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం ఒక రెండు లేదా మూడు డైనింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. అట్లాగే కొంచెం ఈ లోపలికి కూడా డైనింగ్ ఉంది. కిచెన్ కూడా చూశాను. కిచెన్ అయితే మాత్రం చాలా హైజీన్ కండిషన్లో. విచిత్రం ఏంటంటే మనకి జనరల్గా బయట సీసీ కెమెరాలు అన్నీ కూడా మామూలు డైనింగ్ సెక్షన్ మాత్రమే కనిపిస్తాయి కదా, బట్ ఇక్కడ కస్టమర్స్కి కనిపించే విధంగా కిచెన్ వ్యూ కూడా ఉంటుందన్నమాట. చూపిస్తాను. అంటే ఇదంతా కూడా ఆ పక్కనంతా కూడా మీకు స్విగ్గీ జొమాటో ఈ పార్సిల్ సెక్షన్ అంతా అటువైపు వెళ్ళిపోతుంది. ఇది ఎంట్రన్స్. మీకు ఈ ఎంట్రన్స్లో మీకు ఇక్కడ సీసీ కెమెరాలు చూడండి. ఇది డైనింగ్ సెక్షన్ అంతా చూపిస్తున్నారు కదా. ఎవరు చూపించినది ఏంటంటే అదిగో కిచెన్, కిచెన్ డైనింగ్ కూడా ఇక్కడికి వచ్చి కిచెన్లో ఎట్లా కుకింగ్ ప్రాసెస్ అంతా జరుగుతుందో మనం ఇక్కడ బయట కూర్చునే ఆ ప్రాసెస్ అంతా చూడొచ్చు. ఎంత హైజీన్ కండిషన్స్లో వీళ్ళ కిచెన్ ఉందో ఈ వ్యూ చూస్తేనే మనకు అర్థమవుతుంది అనమాట.
సంపత్ గారు నమస్కారం, బాగున్నారా?
అండి నమస్తే. Thank you అండి, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
చాలా రోజుల నుంచి నేను చాలా బాగున్నానండి. చాలా రోజుల నుంచి రోజుల నుంచి కాదు సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను ఈ స్పైసీ వెన్యూకి రావాలి, మీ దగ్గర Potlam Biryani, మీ సిగ్నేచర్ డిష్ అయినటువంటి Apricot Delight, మీరే ఫౌండర్లు అనుకుంటాను, మీ ఫాదరు.
అండ్ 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 అవునండి, అవునండి,
ఏంటండి అసలు the spicy venue start అయ్యి చాలా రెండు వేల రెండులో స్టార్ట్ అయ్యింది అనుకుంటాను.
అవునండి,
బట్ ఇప్పటికీ ఈ ఏరియాలో చాలా రెస్టారెంట్స్ వచ్చినా కూడా స్పైసీ వెన్యూకున్న ఆ రెగ్యులర్ కస్టమర్స్ ఎక్కడ కూడా తగ్గలేదు.
అవును.
ఏంటి ఆ సీక్రెట్ ఏంటి అసలు?
అంటే బేసిక్గా ఏంటంటే ఒకటి కస్టమర్ లాయల్టీ మీరు అన్నట్టు ఉందండి. అంటే మనం టార్గెట్ ఏజ్ గ్రూప్ వచ్చేసరికి నాకు తెలిసి ఒక ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లల నుంచి ఒక యాభై ఐదు అరవై ఏళ్ళు ఉన్నవాళ్ళు కూడా మన ఫుడ్ని హ్యాండిల్ చేయగలరు. సో బేసిక్గా స్పైసీ వెన్యూ అనేది పెట్టినప్పుడు స మా నాన్నగారు అప్పటికి సదర్న్ స్పైస్ అని బంజారా హిల్స్లో ఒక రెస్టారెంట్లో పార్ట్నర్గా ఉండేవాళ్ళు.
ఓకే అండి, ఓకే
నాన్నగారే మెయిన్ పార్ట్నరు. తర్వాత దాంట్లో నుంచి క్విట్ అయిపోయాం. అప్పుడు దాకా ఇది ఏంటంటే పార్టీ ప్లేసును ఈ జూబ్లీ హిల్స్కి ఒక టేక్ అవే లాగా ఉండేది.
ఓకే అండి, ఓకే.
సో మనం గ్రో మా ఎట్లా గ్రో అయ్యామంటే ఒక small spicy venue southern spice ఏమో ఒక రెస్టారెంట్ లాగా ఇన్స్టెంట్ హిట్ అయిపోయి డే వన్ నుంచి బాగా రన్ అయ్యేది.
అయ్యేది.
ఇదేమో టేక్ అవే కౌంటర్ను పార్టీ ప్లేస్ లాగా చేసాం. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అటా నడుపుకుంటూ వెళ్ళిన తర్వాత నాన్నగారు బయటకు వచ్చేసిన తర్వాత దాని తర్వాత రెస్టారెంట్ పెట్టాం. అదే టైంలో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు మనకి హైటెక్ సిటీ అన్నీ రావటం, ఇన్ఫోసిస్, విప్రో, బాను ఇట్లాంటివన్నీ చుట్టుపక్కల రీజనల్ ఆఫీసెస్లా పెట్టి వాళ్ళ పెద్ద క్యాంపస్లు రెడీ అయ్యే లోపల ఇక్కడ ఉండేవాళ్ళు. సో సదర్న్ స్పైస్ బిజీగా ఉండేది, ఇది కొంచెం ప్రైవేట్గా ఉండేది.
ఓకే అండి.
సో ఆ ఓవర్ఫ్లో ఇవన్నీ కూడా బాగానే మనకు వచ్చినాయి. ప్లస్ నాన్నగారికి ఉన్న గుడ్ విల్కి ఏంటంటే ఆయనకున్న పరిచయాలకి వీటికి విఐపీలు వీళ్ళందరూ రెగ్యులర్గా వస్తూ ఉండే అవునండి, రెగ్యులర్గా వస్తూ ఉండేవాళ్ళు.
రవీంద్ర కుమార్ తుమ్మల గారు. ఓకే అండి.
అట్లాగా జనాల్లోకి ఇదే ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం కేటరింగ్స్ కూడా
అవును, క్యాటరింగ్స్లో కూడా మీకు మామూలు నేమ్ లేదు అసలు.
మనం ఏంటంటే ఒక ఫ్యామిలీ మెంబర్ అయిపోతాం వాళ్ళు కేటరింగ్ చేసినప్పుడు. ఇప్పుడు వాళ్ళు పెళ్ళి ఉందంటే వాళ్ళలాగా ఆలోచించుకుంటూ చేస్తేనే కదా మనది ఇది.
అవునండి.
సో అట్లాగా మనం ముందుకు వెళ్తా ఉన్నాం. మనకేమైందంటే టూ థౌజండ్ టూకి ఇప్పటికి ఇరవై నాలుగు ఏళ్లలో నేను ఓపెన్ చేసినప్పుడు చిన్న చిన్నపిల్లలు ఇప్పుడు పెద్దోళ్ళు అయ్యారు. నేను ఉన్నప్పుడు మా ఫాదర్ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఇప్పుడు ఇంకా పెద్దవాళ్ళు అయ్యారు. అట్లాగా ఒక త్రీ జనరేషన్స్.
వాళ్ళ లైఫ్ జర్నీ వాళ్ళ లైఫ్ జర్నీలో మీరు ఒక భాగం అయిపోయారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు త్రీ జనరేషన్స్ నుంచి ఈ ఫుడ్ బిజినెస్లో ఉన్నారు.
అవును, తాతగారండి తుమ్మల వెంకటేశ్వరరావు గారు విజయవాడలో నటరాజ్ హోటల్ అని రన్ చేసేవాళ్ళు.
తాతయ్య గారి పేరండి? వెంకటేశ్వరరావు గారు. తర్వాత
తర్వాత రవీంద్ర హోటల్ అని రన్ చేసేవాళ్ళు.
ఓకే అండి, ఓకే.
తర్వాత మా నాన్నగారు బాబాయ్, బాబాయ్ కేటరింగ్స్లో ఎక్కువ ఉండేవాళ్ళు. నాన్నగారికి కేటరింగ్స్ కన్నా కూడా రెస్టారెంట్స్లో ఉండేది. తర్వాత ఈ జనరేషన్లో వచ్చి నేను మా తమ్ముడు, తమ్ముడేమో Vizag Vizag Spicy Venue చూసుకుంటాడు.
మీ జనరేషన్. మీ బ్రదర్ Vizag లో చూసుకుంటారు. హ్మ్. హ్మ్.
సో ఏమైందంటే ఇక్కడ మనకున్న మనం ఎంట్రన్స్ నుంచి చివర లోపల వర్క్ చేసేదంతా కూడా పర్సనల్గా చూసుకోవటం వలన ఆ గెస్ట్ ఆ బాండింగ్ ఏర్పడిపోయింది.
హ్మ్.
ఇప్పుడు జనరల్గా వారానికి ఒక ఐదారు రోజులు కంటిన్యూగా వచ్చినా బోరు కొట్టకుండా తినేది మా థాళీ.
హ్మ్. అవును.
సో వాళ్ళకి ఇంట్లో కూడా ప్యాక్ చేసుకెళ్ళినా కూడా వాళ్ళకి కంఫర్ట్ ఫుడ్ లాగా ఇదవుతుంది.
హ్మ్. అంటే రెస్టారెంట్ ఫుడ్‌లా అనిపించదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్, ఉమ్.
అందుకే స్పైసీ వెన్యూకి ఎప్పుడు రోజు వెళ్ళి మనం తిన్నా కూడా ఇంట్లో తింటే ఎట్లా మనం రిలాక్స్‌గా ఫీల్ అవుతామో, స్పైసీ వెన్యూలో తిన్నా కూడా అట్లనే ఉంటది అనేది.
అవును అవును అవును.
హ్మ్. Apricot Delight కథ ఏంటండి? అసలు Apricot Delight ఎట్లా పుట్టింది?
సో బేసిక్గా మనం Hyderabad లో సదర్న్ స్పైస్ ఓపెన్ చేసినప్పుడు కానీ ఈ స్పైసీ వెన్యూ ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ కిట్టి పార్టీలు బాగా జరుగుతూ ఉండేవండి.
ఓకే అండి. ఓకే.
ఆ రోజుల్లో ఎనీ రెస్టారెంట్కి వెళ్ళినా కూడా కుర్బానీ కమీటా, కుబానీ, కుబానీని కుర్బానీ అంటారు ఇక్కడ, కుబానీ కమీటాని ఇంకా క్యారమల్ కస్టర్డ్ అని రెండు మూడు డెజర్ట్స్ ఉండేవి.
హ్మ్. అవును. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
సో ఈ కిట్టి పార్టీస్లో ఏంటంటే స్టార్టర్ స్నాక్స్ ఒకటి, నాన్ వెజ్ స్నాక్స్ ఇవన్నీను, తర్వాత డెజర్ట్స్ ఒకటి.
హ్మ్. హ్మ్.
వెరీ పర్టికులర్గా అంటే రెగ్యులర్గా ఇప్పుడు ఒక నాలుగైదు సార్లు పార్టీలు పెట్టుకున్నారనుకోండి, వాళ్ళకి ఏదో ఒక చేంజ్ కావాలి కదా, ఏదో ఒకటి చేయండి ఏదో ఒకటి చేయండి అన్న టైంలో మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్తో ఏదైనా చేద్దామని చెప్పి చేశా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేమైందంటే అసలు బాగా ఎడిక్టివ్ లాగా, అంటే ఒక స్పూన్ తాగకుండా ఒక ఫుల్ పోర్షన్ కంప్లీట్ చేసే దీనికి ఇది చేశారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్లోగా మాకే తెలియకుండా ఇప్పుడు మేము ఒకసారి మేము ఇనీషియల్గా క్రీమ్ ఉందనుకోండి కొంచెం థిక్గా చేసేసేవాడిని, లేదు లేదు మాకు లూజ్గా కావాలి, ఇట్లా ఉండాలి కన్సిస్టెన్సీ అని వాళ్ళే చెప్పేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
కూలింగ్గా ఉంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
సో అట్లా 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 మన పోర్షన్స్ అన్నీ ఇది చేసుకున్నాం. మనకి కోవిడ్ టైంలో ఏమైందంటేనండి, ఒకటి బాగా పార్టీల్లో కానీ స్పైసీ వెన్యూ పార్టీ చేస్తున్నారంటే మాకు Apricot Delight మిస్ మాత్రం అవ్వద్దు, ఏదైనా మార్చండి కానీ ఆ ఐట అది ఉండాలి అన్న దీంట్లో వెళ్ళిపోయారు.
హ్మ్. ఇంక Apricot Delight ఇంక కంపల్సరీ ఉండాల్సిందే. హ్మ్.
అసలు ఇప్పుడు ఇంట్లో భోజనం చేసి వచ్చినా కూడా ఎండ్ ఆఫ్ the day రాత్రి ఓ పదిన్నర పదకొండింటికి Apricot Delight.
Delight కోసం వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు ఈ రెస్టారెంట్‌కి.
అవును, అప్పట్లో మనం రోజుకు రెండు వందల పోర్షన్లు నూట యాభై పోర్షన్లు అట్లా అమ్మేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
కోవిడ్ టైంలో ఏమైందంటే అప్పుడే స్విగ్గీ జొమాటోలు రావటం, సో అవైలబిలిటీ ఆఫ్ ఆప్రికాట్ డిలైట్ని నెక్స్ట్ లెవెల్లోకి తీసుకెళ్దాం.
హ్మ్.
అదే టైంలో నేను ఏం చేశాను, కోకాపేటలో మన క్లౌడ్ కిచెన్లా చేసి ఒక ఫ్లోర్ మొత్తం ఆప్రికాట్ ప్రొడక్షన్కి పెట్టేశాను.
హ్మ్. ఓకే. పెట్టేసారు. ఓకే.
సో ఈరోజు మనం Apricot Delight almost thousand to fifteen hundred portions per day అమ్ముతామండి.
హ్మ్. పేటెంట్ కూడా ఉంది కదండీ ఇప్పుడు మీకు.
పేటెంట్ కన్నా కూడా మన ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్, ఆ వర్డ్ని ఎవరు వాడకూడదండి, వర్డ్ని ఎవరు Trade mark, అది మన సెంట్రల్ గవర్నమెంట్లో ట్రేడ్ మార్క్ రిజిస్ట్రీ అని ఉంటుంది.
హ్మ్. వర్డ్‌ని ఎవరు వాడకూడదు. Trade mark. హ్మ్. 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 కానీ ఇప్పుడు Apricot Delight అనేది ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ డిజర్ట్ అయిపోయింది చాలా చోట్ల కూడా.
అవును అవును
అంటే ఫస్ట్ మీరు స్టార్ట్ చేసినా కూడా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా దాన్ని ఒక ప్రైడ్గా చూపించుకుంటున్నారు చాలా చాలా రెస్టారెంట్ వాళ్ళు కూడా.
అవును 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 అవును
నెక్స్ట్ మీ దగ్గర మరో signature item M L A Potlam biryani, ఇది ఎట్లా?
అవును.
అసలు.
సో కొంతమంది ఫ్రెండ్స్ ఇక్కడ ఒక రెస్టారెంట్ పెట్టారు. I don't want mention the name, కానీ వెరీ క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే అండి. ఓకే.
వాళ్ళు పెట్టినప్పుడు వాళ్ళు ఒక మంచి పలావ్ అని పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే గ్రాండ్గా ఉంది నేము, ఏదైనా మీరు కూడా ఏదైనా చేయొచ్చు కదా, అదే దమ్ Biryani, అదే పలావు, అదే బోన్లెస్ Biryani అవుతుంది అంటే బోన్లెస్ Biryani కూడా బాగా వెళ్తుంది మన దగ్గర.
హ్మ్. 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 ఓకే అండి. ఆ!
సో ఒకరోజు రాత్రి నేను కూర్చున్నప్పుడు నేను నా ఫ్రెండ్ ఇంకొక అబ్బాయి కలిసి సంకల్ప్ గారు అని చెప్పి ఇద్దరం కలిసి కూర్చుని we were discussing ఏం చేస్తే బాగుంటుంది.
హ్మ్.
అప్పుడు మీ మీ వీడియోలే చూసాం, మీది రవిది చూసి మన ఈ మీసాల రాజు గారి హోటలు క్షత్రియ ఫుడ్స్ అని మన కాకినాడ, అక్కడ ఇన్స్పిరేషన్లో ఈ చిన్న చిన్న ఆమ్లెట్లు, చిన్న రొయ్యలు, ఇది ఒక ఇన్స్పిరేషను.
హ్మ్. <chuckles> ఓకే అండి. ఓకే. హ్మ్. హ్మ్. అవును. అవును. కాకినాడ. హ్మ్. హ్మ్. అవును. చిత్ర.
రెండో ఇన్స్పిరేషన్ ఏంటంటే బా మన జపాన్లో ఓము రైస్ అని ఒకటి ఉంటుంది.
ఓకే అండి. ఓకే. ఆ!
ఈ రెండు కాంబినేషన్ చేసి ఒక మంచి ర్యాప్ లాగా ఏదైనా చేద్దాము అని చేసి మన మిక్స్డ్ ఫ్రైడ్ రైస్ కాన్సెప్ట్ ఉంటుంది, మిక్స్డ్ పలావులు ఇట్లా దాంట్లో తీసుకుని కీమాను ప్రాన్ పెడదాం, ఈజీగా ఉంటుంది తినటానికి, మామూలు రైస్తో చేద్దాము, దాన్ని ఎడిబుల్ ర్యాపింగ్ పెడదాం, ఊరిని అరిటాకు ఇవన్నీ కాదని మా చైనీస్ వాళ్ళతో సన్నగా ఆమ్లెట్లు వేయటం ప్రాక్టీస్ చేయించాం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. తినడానికి. హ్మ్. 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 హ్మ్.
చేయించి ఇది పెట్టి పెట్టాం.
హ్మ్.
అయితే మన చిన్నప్పుడు ఎప్పుడైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు సిజ్లర్లు అన్నీ చూస్తుంటే మనకు అది కావాలని చెప్పి మనమే ఆర్డర్ ఇచ్చేవాళ్ళం.
ఆ! ఆ!
అట్లాగా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ప్రతి డిష్ ఒక నలుగురు ఐదుగురు ఆర్డర్ ఇస్తున్నప్పుడు ఇది శాంపుల్గా పంపేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చూసి పక్క టేబుల్ వాళ్ళు అదే మాకు అది కావాలని చెప్పి అట్లా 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 పెరిగింది. ప్లస్ దాని పేరు కూడా కావాలని MLA Potlam Biryani ఎందుకు పెట్టామంటే కొంచెం గ్రాండ్గా ఉంటుంది.
హ్మ్. గ్రాండ్‌గా. ఆ!
అది ఇన్స్పిరేషన్ అనేది ఒకళ్ళు సక్సెస్ చూసుకుని నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
నేను ఏదో వ్యాపారం పెట్టాలి, వ్యాపారం పెట్టేది డబ్బులు సంపాదించడానికి, డబ్బులు తగలేయటానికి అయితే కాదు.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. హ్మ్.
ఈ బిజినెస్లోకి దిగితే కష్టపడి చేస్తే డబ్బులు ఏ వ్యాపారంలో రానంత డబ్బు వస్తుంది.
ఓకే అండి. హ్మ్.
జాగ్రత్తగా చూసుకోకపోతే అంతే డబ్బు పోద్ది.
హ్మ్.
బాగా హైజీన్గా కూర్చోబెట్టుకుని అన్నీ ప్రతిదీ మనం ట్రైనింగ్ ఇచ్చుకుంటూ చేస్తేనే ఈ వ్యాపారం నడుస్తుంది, లేదంటే
హ్మ్. నడుస్తది. ఇంక అట్లా పట్టించుకోకపోతే మాత్రం ఏదో వర్కర్స్ మీద వదిలేద్దామంటే మాత్రం
అంతే. అంటే ఇప్పుడు మనకి ఓనర్షిప్ ఉంటేనే కదండి వర్కర్కి కూడా ఓనర్షిప్ వచ్చేది.
అవును. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
నేను ఉన్నాను అంటే అక్కడ లోపల రూమ్లో కూర్చున్నా, కిచెన్లో కూర్చున్నా, రెస్టారెంట్లో ఉన్నా వాళ్ళు కూడా అంతే నాది అనుకుని చేస్తేనే వెళ్తుందండి ముందు.
హ్మ్. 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 అవును.
Jubilee Hills road number టెన్లో ఉంటుంది the spicy venue. పేరుకు తగ్గట్టే మంచి మంచి స్పైసీస్తో ఇక్కడ నోరూరిస్తూ ఉంటుంది ఈ రెస్టారెంట్. దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది ఈ రెస్టారెంట్ పెట్టి. రెండు వేల రెండులో ఈ స్పైసీ వెన్యూ స్టార్ట్ అయిందట. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కస్టమర్స్ అట్లా రిపీటెడ్గా వస్తున్నారంటే అసలు మామూలు విషయం కాదనమాట. దానికి కారణం ఏంటి అంటే వీళ్ళ టేస్ట్ కన్సిస్టెన్సీ. ఖచ్చితంగా అంటే స్టార్ట్ అయినప్పుడు ఎట్లాంటి రుచులు వీళ్ళు అందించారో అప్పటి రుచుల్ని ఇప్పటి వరకు అట్లాగంటే అప్పటికంటే ఇప్పుడు ఇంకా మెరుగుపడుతూ వచ్చారే తప్ప ఎక్కడా కూడా ఆ టేస్ట్ ఎక్కడా తగ్గలేదనమాట. అందుకే ఈ Jubilee Hills ఈ Jubilee Hills చుట్టుపక్కల ఎన్ని రెస్టారెంట్స్ వచ్చినా స్పైసీ వెన్యూకుండే ఆ సిగ్నేచర్ ఆ ఐటమ్స్ అన్నీ కూడా సిగ్నేచర్ కస్టమర్స్ని మళ్ళీ మళ్ళీ ఇక్కడికి రప్పిస్తూనే ఉంటాయి, ఈ రుచుల్ని ఆస్వాదిస్తూనే ఉంటారనమాట. వీళ్ళ వెజిటేరియన్ థాలీకి అయితే మాత్రం అసలు ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారంటే మామూలుగా కాదు. అంటే జనరల్గా ఎక్కడైనా నాన్ వెజిటేరియన్ కర్రీస్కి ఫ్యాన్స్ ఉంటారు, బట్ ఇక్కడ ముందు ఈ వెజిటేరియన్ థాలీకి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. దానికి కారణం ఏంటంటే ఇక్కడ వీళ్ళు అందించే రుచులు. రోటి పచ్చడి ఒకటి, మజ్జిగ పులుసు, ఒక గుజ్జు కూర, ఇది కూడా గుమ్మడికాయ పులుసు అనుకుంటాను, ఫ్లేవర్డ్ రైస్, కాకరకాయ కూర, ఆలు, పప్పు మామిడికాయ, సాంబారు, పెరుగు, చక్కగా మంచి వేడివేడి రైస్ మంచి అందిస్తూ ఉంటారు, మనం తింటూ ఉండేవన్నమాట. మెనూ కూడా ఇక్కడ ప్రతి టేబుల్కి మనకి ఇట్లా మెనూ డిస్ప్లే చేస్తున్నారు. ఇందులో మళ్ళీ హైలైట్స్ హైలైట్స్ని హైలైట్ చేసి మరీ చూపిస్తున్నారు అనమాట. ఇక్కడ మనకి ఇట్లా హైలైట్స్ అన్నీ ఉన్నాయి కూడా ఖచ్చితంగా మస్ట్ అండ్ ట్రై డిషెస్ అనమాట ఇవన్నీ కూడా. కోడిగుడ్డు, ఉల్లి ఈ రెండింటి కాంబినేషన్తో ఎంత ట్రెడిషనల్గా అట్లా ఆహా ఆ రోమాయే అద్భుతంగా ఉంది అసలు. ఆ గుమగుమలు, ఆ సువాసన అబ్బబ్బబ్బబ్బబ్బా మామూలుగా లేదంటే నమ్మండి. నెల్లూరు స్టైల్ మామిడికాయ ముక్కేసి చేపల పులుసు అనమాట ఇది. నాటుకోడి పులుసు, ఇదైతే నాటుకోడి పులుసు. మన యాట మాంసం అంటే మటన్ కూర, మంచి నీట్గా బోను యాట మాంసం కూర, ప్రతిదీ కూడా అరోమా అట్లా పట్టుకుంటుంటే ఆ గుమగుమలు మాత్రం అద్భుతం. కోడి ఇగురు కూర, మంచి జీడిపప్పు వేసి కొత్తిమీర వేసి ఆ ముక్క చుట్టూ ఉన్న గ్రేవీ, వీళ్ళ signature item. Next M L A Potlam biryani, కోడిగుడ్డట్టు వేపర్ కింద వేసి లోపలంతా కూడా Biryani చాలా స్పెషల్గా వీళ్ళ సిగ్నేచర్ ఐటమ్ అన్నమాట ఇది ఇక్కడైతే మాత్రం. నెక్స్ట్ వీళ్ళ మరో సిగ్నేచర్ ఐటమ్ ఇదిగో ఈ Apricot Delight. ఇదైతే వీళ్ళే అంటే స్పైసీ వెన్యూ వాళ్ళే ఫౌండర్ అనమాట. అంటే ఇప్పుడు మనతో మాట్లాడారు కదా సంపత్ గారు, వాళ్ళ ఫాదర్ రవీంద్ర కుమార్ గారు దీన్ని అయితే దీనికైతే ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళది ట్రేడ్ మార్క్ కూడా వీళ్ళే స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఈ Apricot Delight లేకుండా ఏ రెస్టారెంటు లేదనమాట. అంటే పేరైతే ఎవరు వాడకూడదట, వీళ్ళు ట్రేడ్ మార్క్ పెట్టుకున్నారట. సో ఎవరైనా వాడుతుంటే చూసుకోండి మరి. బట్ ఇప్పటికీ చాలా రెస్టారెంట్స్లో ప్రౌడ్గా చెప్పుకునే ఐటమ్ ఏదైనా ఉందంటే Apricot Delight. అది ఇక్కడి నుంచే స్టార్ట్ అయిందనమాట. నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళ దగ్గర ట్రెండింగ్ ఐటము మంగమ్మ పుడ్డింగ్ అంట. అంటే మామిడికాయతో చేసిన ఈ మంగమ్మ మామిడికాయ పుడ్డింగ్, ఇది కూడా టేస్ట్ చేద్దాం, అసలు ఇది ఎలా ఉందో కూడా చూద్దాం. ఇన్ని ఐటమ్స్ అంటే ఇది వెజ్ థాలీలోకి మనకి పూరీలు అట్లాగే చిప్స్ కూడా ఇస్తారు, ఇది ఇందాక చెప్పడం మర్చిపోయాను. అట్లాగే మనకి చల్ల మిరపకాయలు ఉంటాయి కదా, ఈ మిరపకాయలు అంతా ట్రెడిషనల్ మీల్ ఇక్కడైతే మాత్రం చాలా ట్రెడిషనల్ మీల్, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ మీలు. అట్లాగే మనకి ఆవకాయ పళ్ళు చిన్న చిన్న జాడీల్లో ఈ ఆవకాయ, నోరు ఊరించే ఆవకాయ, అలాగే పొడిస్ పొడి, మంచి తెలుగింటి ట్రెడిషనల్ భోజనం. అటు వెజిటేరియన్ అయినా నాన్ వెజిటేరియన్ అయినా ఆస్వాదించవచ్చు ఈ స్పైసీ వెన్యూలో. కొంచెం కర్రీస్ అయితే కొంచెం కొంచెం టేస్ట్ చేస్తాను నేను, ఎందుకంటే ఇంక రైస్లో నాన్ వెజ్ కర్రీస్తో తిందాం. పప్పు మామిడికాయ అంట, అద్భుత అదిరింది. బంగాళాదుంప ఫ్రై సింపుల్, లైట్గా స్పైసీ ఉండే చాలా మంచి టేస్ట్ ఉంది. గుమ్మడికాయ పులుసట రైస్లో వేసుకుందంటే చాలా బాగుంటుంది. బట్ నాన్ వెజిటేరియన్ కర్రీస్ ఉన్నాయి కాబట్టి లైట్ లైట్గా స్వీట్ స్వీట్గా కారం కారంగా, ఇంకా మజ్జిగ పులుసు, సాంబార్, పెరుగు ఇవన్నీ ఉన్నాయి. సరే, వాటితో కంటే ఇప్పుడు మనం రైస్ వేసుకుని నాన్ వెజిటేరియన్ కర్రీస్ కొడదాం. ఒక పూరి నాటుకోడి కర్రీ కాంబినేషన్ తిందాం. నాటుకోడి నెక్స్ట్ లెవెల్. ఎక్కడైనా ఏదైనా స్పెషల్ ఉందనుకోండి, అక్కడ దాన్ని ఎట్లా తయారు చేస్తున్నారు ఏంటి, మనం ఎట్లా తయారు చేస్తున్నాం, మనం బెస్టా వాళ్ళ బెస్టా, వాళ్ళకంటే మనం బెస్ట్ ఇవ్వగలుగుతామా, ఇట్లా కంపారిజన్ చేసుకుని దాని మీద ఒక చిన్నపాటి రీసెర్చ్ చేసి వాళ్ళ కర్రీస్ని ప్రిపేర్ చేస్తున్నారు. ఎందుకు రాదు చెప్పండి బెస్ట్. వేడి వేడి అన్నం, కోడి ఇగురు, బా ఈ ముక్క చుట్టూ గ్రేవీ. అంటే జనరల్గా చికెన్ ఫ్రై అంటే మళ్ళీ దాన్ని మనం ఏ సాంబార్లో నంచుకోవడం తప్ప ఇట్లాంటి గ్రేవీ రావట్లేదు ఎక్కడ. ఇలా గ్రేవీని ఇచ్చి మళ్ళీ దాంట్లో నీట్గా జీడిపప్పు ఇవన్నీ వేసి చికెన్ ఎంత సాఫ్ట్గా ఉడికిందో చూడండి. వారే వా, అద్భుతం చికెన్ కూర. మామిడికాయ మటన్ అంటే ఇది చాలా బాగుంటుంది అసలు. కాంబినేషను కలిపితే అట్లా గ్రేవీతో పాటు కలిసిపోతుంది ముక్క, అంత స్మూత్గా మెత్తగా ఉంది.
ఆ మామిడికాయ పుల్లటి ఫ్లేవరు, ఆ మటన్ ఫ్లేవర్ కాంబినేషన్లో ఇంకొంచెం పుల్లదనం కావాలంటే మామిడికాయ ముక్కలు నంచుకుని తింటే ఇంకా అదిరిపోద్ది. బా, ఒక్కొక్కటి ఒక్కొక్క ఆనిముత్యంలో ఉన్నాయి. మంచి అరిటాకులు, అంత కమ్మటి తెలుగింటి సాంప్రదాయ నాటు రుచులు. నెల్లూరు చేపల పులుసు, కొరమేను, ఇది కూడా మామిడికాయ కాంబినేషన్లో. కోర్స్ నెల్లూరు చేపల పులుసు అంటేనే మామిడికాయ కాంబినేషన్. చేప ముక్క చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో. కోడిగుడ్డు ఉల్లి ఇగురు, ఇది కూడా వీళ్ళ దగ్గర చాలా స్పెషల్. చాలా మంచి అరోమాతో వచ్చింది. ఇది రాగానే మంచి స్మెల్, సువాసన అదిరింది. అమోఘం. ఇలాంటి ఫుడ్ దొరకాలి కానీ ఎంతైనా లైన్ చేయొచ్చు. Spicy venue special biryani, M L A Potlam biryani, mutton keema, రొయ్యలు, ఈ రెండింటి కాంబినేషన్తో ఈ MLA Potlam Biryani అయితే ప్రిపేర్ చేస్తారు. దాని మీద ర్యాపర్ కింద ఇగో ఈ సన్నటి ఆమ్లెట్ లాంటిది చుట్టి ఇస్తారనమాట. యాక్చువల్లీ చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మటన్ కీమా, ఆ ప్రాన్స్ ఫ్లేవరుతో Biryani మాత్రం చాలా బాగుంది. మంచి రొయ్య, ఫ్రెష్ రొయ్యలు, అదిరిపోయే మటన్ కీమా. నిజంగా అండి స్పైసీ వెన్యూకి వస్తే మాత్రం అసలైన సిసలైన మంచి తెలుగు రుచుల్ని, పల్లెటూరు రుచుల్ని, మన సాంప్రదాయ అంటే ట్రెడిషనల్ రుచులు, పాతకాలంలో మనం ఆస్వాదించిన రుచుల్ని ఈ స్పైసీ వెన్యూకి వస్తే మళ్ళీ మనం ఆస్వాదించగలం. అంత మంచి చక్కటి రుచులు మాత్రం ఈ స్పైసీ వెన్యూలో ఉన్నాయి. వీళ్ళకి ట్రేడ్ మార్క్ ఉన్నటువంటి Apricot Delight, అసలు క్రీమ్ కానీ ఆప్రికాట్ క్రీమ్ చూసారా, అబ్బా ఆహా, ఎన్ని చోట్ల Apricot Delight నేను ఈ మధ్యకాలంలో చాలా చోట్ల తిన్నాను, బట్ అల్టిమేట్ టేస్ట్ ఇది. This is the number one. Next present వీళ్ళ దగ్గర ట్రెండింగ్లో ఉన్నటువంటి మంగమ్మ మ్యాంగో పుడ్డింగ్, ఇది కూడా పైనంత మ్యాంగో పీసెస్తో తింటుంటే అట్లా వెళ్ళిపోతున్నాయి అంతే. మంచి అథెంటిక్ భోజనం తిన్న తర్వాత ఇట్లాంటి డిజర్ట్స్ పడితే ఉంటుందండి. ఆహా, ఇలా వెళ్ళి అలా రెస్ట్ తీసుకుంటే ఇంకా అసలు ఆ సుఖమే వేరంతే. ఇది ఓవరాల్గా Hyderabad Jubilee Hills Road Number టెన్లో ఉన్నటువంటి the spicy venue కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.